మిల్కాలు ఎస్ఐ అమ్మ, ఎస్ఐ వాళ్ళ చుట్టమట
మేడం. ఎస్ఐ ఎండ చూసుకొని మమ్మల్ని మస్తు కొట్టిండు మేడం. పిల్లల్ని మమ్మల్ని చూడకుండా
వీళ్ళ భర్త కూడా సోయలేదు.
ఎవరెవరు ఎందుకు
ఉట్టిగానే మేడం. మేమేమనలేదు, కావాలని మేము మేము టీఆర్ఎస్ పక్కా అని తెలుసు మేడం. అది మనసులో పెట్టుకొని మమ్మల్ని కావాలని మేము ఇల్లు కట్టుకుంటుంటే పక్కన ఉన్న వాళ్ళు ఈ బిస్కాల్ పోలీస్ స్టేషన్ నుంచి ఆ ఎస్ఐ గారు ఆయన
గట్టిగా చెప్పు.
ఇద్దరు అక్క చెల్లెలారా మీరిద్దరు?
అండ చూసుకొని
అవునా?
ఎస్ఐ గారు ఉండి ఆ కాలనీలో ఎవ్వరు ఆపిన ఆగకుండా గడ్డపర్రలతో ఘోరంగా సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది మేడం.
అయ్యో అయ్యో అయ్యో
వీళ్ళ భర్త మేడం నీరో వాటిలో అడ్మిట్ అయ్యింది.
ఇల్లు దాచుకోకపోతే చచ్చిపోదాం మేడం.
అయ్యో అయ్యో
మేము ఇంట్లో తాళం వేసుకోకపోతే మేము
నీరో వాటిలో అడ్మిట్ అయ్యింది.
అయ్యో బాధపడ బాధపడ చేస్తా చేస్తా అమ్మా, చేస్తా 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 మాట్లాడితే ఎస్ఐతో మాట్లాడతా.
చచ్చిపోదాం మేడం. మాకు ఇంకా న్యాయం చెయ్యండి మేడం.
అట్లా ఎట్లా చేసిండు?
ఆ ఎస్ఐ తరపునే అన్నిటి రాడిగాళ్ళు
మేము ఎవరినో ఒకరిని చంపేస్తామని చెప్తాను మేడం.
నేను మాట్లాడతా నేను మాట్లాడతా నేను మాట్లాడతా మాట్లాడతా.
కత్తులతోటి పోరాటం చేస్తారు, గొడ్డలతోటి,
ఏడవకు ఏడవకు రామ్మా, ఏడవకు ఏడవకు.
మేము ఎవరినో ఒకరిని చంపుతాం, చంపేదాకా ఇల్లు కట్టనియమని అంత ప్యాచరే మేడం.
గడ్డపర్రలతోటి, కాలు ఇక్కడ నుంచి ఇక్కడ
రెక్కి ఇరిగిపోయింది మేడం. మా ఆయన సీరియస్గా ఉన్నాడు మేడం.
మీ ఆయన ఎక్కడ ఉన్నాడు?
న్యూరో వార్డులో.
నీరో వాటిలో ఇగో సోయి లేదు మేడం.
నీరోకు పోయినరా? ఓకే ఓకే. అయ్యో అయ్యో, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, నేను మాట్లాడు నేను మాట్లాడు.
ఇక చూడండి మేడం, నా తలకి ఇదిగో
రాడ్డుతోటి
అయ్యో
ఇదిగో చెయ్యి కొరికింది మేడం. ఇగో
గంతగానం కొట్టి పడిన.
నీరులో కూడా
అయ్యో రామా, ఎందుకు పాడేంద్ర ఇట్లా?
కొరికింది. పది మంది
పది మందా?
పది మంది
కొరికింది మేడం.
నేను మాట్లాడు సరే, ఊరు డీటెయిల్స్ తీసుకో, ఊరు డీటెయిల్స్ తీసుకో, ఎస్ఐ డీటెయిల్స్ తీసుకో.
ఇదిగో
నేను మాట్లాడతా మాట్లాడతామా మాట్లాడతా
ఎస్ఐ పేరు మహేష్ కదా, మహేష్ బొమ్మెర వాళ్ళ.
మాట్లాడతా నేను మాట్లాడతారమ్మా మాట్లాడతా.
ఆ ఎస్ఐ
చిన్న బాబును కానీ తలుపు పెట్టుకోకపోతే చంపేస్తారు మేడం.
నిన్ను కూడా కొట్టిండా బేట? నిన్ను కూడా కొట్టిండా?
ఎవరో ఒకరు చచ్చిపోతారు.
అయ్యో నేను మాట్లా నేను మాట్లాడతా బేట,
ఇగో చూడండి మేడం. ఇగో మేడం అమ్మాయిని చూడండి, అసలు చూపించుకోవద్దు, అంత ఘోరంగా తగిలింది మేడం లోపల.
మేడం, ఆ ఎస్ఐ అచ్చుడితోటి వాడు పెద్ద రవిడే అయింది అక్కడ.
వద్దులే, నేను మాట్లాడతా
ఎట్లయినా
మాట్లాడతా మాట్లాడతా thank లే మాట్లాడు మాట్లాడు మాట్లాడు
దండం పెడతమ్మ, చేసుకుంటే బతికేటోళ్ళు. మళ్ళీ కూడా సోయి లేదు. ఇగో ఎట్లా పడిపోయింది.
లే మాట్లాడతారా తల్లి? మాట్లాడు, నేను మాట్లాడతామా?
మేడం నాకు భయం అవుతుంది మేడం. మా ఆయన మంచిగా లేడు.
ఏం కాదు ఏం కాదు, నేను పైకి ఒక్కసారి అడుగుతావు.
ఆటోలు వెళ్తాడు కష్టం చేస్తే ఆయనను కూని చేసారు మేడం.
మాట్లాడు మాట్లాడుతా ఒక్క నిమిషం, నేను మాట్లాడు, నువ్వు రెస్ట్ తీసుకోరు, మాట్లాడతాను నేను.
ఈమె నరాలు చిటికినాయి మేడం ఇక్కడ రాడ్డుతోటి కొడితే.
కొరకడం వల్లనే
ఏమన్నాకేమన్నా అదే అదే ఘోరం ఉంది.
మళ్ళీ అట్లనే మళ్ళా
గడ్డపారలు ఏది పడితే అది.
రోకల్ బండ రోకల్
రోకల్
సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది మేడం.
బండతో కొడతాళ్ళు.
రోకల్ బండతో కొడుతురా?
వాళ్ళ బిడ్డ ఏమో కారం పొడి తెచ్చి కళ్ళలో ఎత్తాంటే వాళ్ళ అయ్య కొట్టుకుంటారు.
ఓకే ఓకే, నేను మాట్లాడితే ఏమైందో మాట్లాడతాను. చూసిన చూసిన బెట్ట చూసిన చూసిన ఒక్కసారి ఒక్కసారి ఏ ఊరో తీసుకో, మాట్లాడతా నేను మాట్లాడతారా?
సంగం పిఎస్ వస్తుంది.
మాట్లాడతా. టోను టోను జాగ్రత్త జాగ్రత్తరా, ఇంకా భయపడకరా, మాట్లాడతానే.
నవదీప్ అని చూడ
అవయ్యో ఎట్లున్నారు వీళ్ళు? వాళ్ళ హస్బెండ్ ఎట్లున్నారు చూసిరా?
అది చూసిన బాగుంది.
చూసిరా? హస్బెండ్ ఓకేనా?
అన్ని ఇన్వెస్టిగేషన్స్,
న్యూరోలో ఉన్నారు మేడం.
న్యూరోలో ఉన్నారంట.
అన్ని ఇన్వెస్టిగేషన్స్ అన్న
నేను చూసాను, నేను మాట్లాడలేదు, మంచిగా ఉన్నారట్రా చెప్తున్నాడు కదా అన్ని ఇన్వెస్టిగేషన్.
ఇప్పుడు అన్నారు మేడం, అందుకే భయంగా చెప్పినా నేను.
లేవు లేక అసలే సోయి
ఏం లేదు ఏం లేదు, నేను మళ్ళీ ఒకసారి చూస్తాలే, నేను పైకి వెళ్ళి చూస్తా.
నవదీప్ అని చూడ.
అయినా బాగున్నారా? ఎంతమంది ఉన్నారు జూడా జూనియర్ డాక్టర్స్ ఇక్కడ?
మ్యామ్ మొత్తం house surgeons two sixty members ఉంటారు మ్యామ్.
టూ సిక్స్టీ మెంబర్స్ ఉన్నారా? దా వికాస్ డాక్టర్స్ ఇద్దరు.
ఒక డయాగ్నోస్టిక్స్ చూపియరా నాకు?
Okay okay madam.
Thank you అమ్మా, thank you, thank you. ఉండు ఉండురమ్మా, చూపిస్తుంది ఆమెకి. నేను చెప్పిన మళ్ళీ కూడా చెప్పిన. ఏం ల్యాబ్ అండి ఇది డాక్టర్ గారు?
Madam lab madam, emergency lab madam.
బాగున్నారా? పర్వాలేదు పర్వాలేదు సరే, will stand, it's okay
ఇది A B G madam, arterial blood gases madam.
okay okay
ఇది సీరం.
okay.
వాటి కెమికల్ సప్లై వేరే.
Indent పెట్టారా ఆర్ఎమ్మ గారు?
పెట్టినా మేడం,
పెట్టిరా? ఎప్పుడు వస్తుంది మళ్ళీ?
ఫిఫ్టీన్ డేస్ అట్లా పడుతుంది
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఈ లోపల బయట వేసుకుంటే ఏం లేదు కానీ వాళ్ళకి ఖర్చు అవుతుంది కదా అని బాధ, అంతే, వేరే ఏం లేదు. కొంచెం వీలైతే రష్ అప్ చేయడానికి ప్రయత్నం చేయండి.
మ్యాక్సిమం.
ఇంకా ఏమన్నా ఎక్విప్మెంట్ పని చేయకుండా ఉందా అండి?
లేదు, అన్నీ ఓకే మేడం.
ఏం క్యాత్ అవి ఎక్కడున్నాయి?
Madam cath cath lab
cath
cath అక్కడ madam,
K M C madam, super
కే KMC
KMC madam.
speciality block అక్కడ అక్కడ ఉంటుంది.
మొత్తం అన్నీ అక్కడే ఉన్నాయి. ఓకే ఓకే.
సూపర్ స్పెషాలిటీ వింగ్స్ అనేవి అక్కడ ఉంటాయి.
ఇది ఓన్లీ బేసిక్.
టోటల్ అన్ని కానీ only cardiology, nephrology, urology అవన్నీ
Madam fifteen hundred bedded,
okay.
అక్కడ ఉంటాయి.
twelve fifty bedded ఇక్కడ మేడం, టూ ఫిఫ్టీ బెడ్డెడ్ అక్కడ ఉన్నారు.
అవును అవును
అప్పుడు సూపర్ స్పెషాలిటీ పీఎంఎస్ఎస్ మీద అన్నప్పుడు two fifty bedded ten ten department అక్కడ చేశారు. కానీ పూర్తి స్థాయిలో నాలుగు డిపార్ట్మెంట్లు రన్ అవుతున్నాయి మేడం.
అవును అవును.
సిక్స్ డిపార్ట్మెంట్ ఏమో మామూలుగానే ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ట్వెల్వ్ ఫిఫ్టీ బెడ్డెడ్ ఇక్కడ ఉంటుంది మేడం.
అవును
మెయిన్ హాస్పిటల్ అంతా ఇక్కడ. Paediatric, general surgery, general medicine, orthopaedic, E N T.
అవును.
Only అక్కడ కార్డియాలజీ, యూరాలజీ, ఆ తర్వాత ఇంకో మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మేడం. అంతే మేడం. మిగతా మేజర్ హాస్పిటల్ అంతా ఇక్కడ మేడం.
ఇప్పుడు ఫార్మసీ ఇక్కడ రెగ్యులర్ ఫార్మసీ ఉందండి, జనరిక్ బెటర్
మనకు అక్కడ ఓపీ ఓపీ కౌంటర్లో రెగ్యులర్ ఉంటుంది మేడం.
రెగ్యులర్ ఉందా?
ఇక్కడ ఎమర్జెన్సీ ఫార్మసీ ఉంటుంది, బయట ఉన్నది Entry.
Okay okay. Anything they have to purchase only no? Anything అంత వాళ్ళు కొనాల్సిందే కదా.
నాలుగు కోట్ల నిధుల దాకా టెండర్స్ రాలేదు మేడం.
సిటీ స్కాన్ అది పనిచేస్తుందా?
నాలుగు కోట్ల నిధులు మంజూరు దాకా టెండర్ లేదు, కాంట్రాక్టర్ సప్లై చేయట్లేదు మేడం.
ఏంటది?
గవర్నమెంట్ నుంచి tender twenty percent budget every quarter budget వస్తుంది మేడం.
అవును అవునవును.
ఆ క్వార్టర్ బడ్జెట్కి వచ్చేసి ఇప్పుడున్న ప్రస్తుత కాంట్రాక్టర్కి నాలుగు కోట్ల బడ్జెట్ ఇవ్వాలి మన గవర్నమెంట్ నుంచి. యాక్చువల్గా ఆ నాలుగు కోట్ల బడ్జెట్కి ఇప్పుడు టెండర్ వేయడానికి కూడా కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితి ఇక్కడ
డబ్బులు రెగ్యులర్గా వస్తలేవని భయపడుతుంది.
మేడం. ఎట్లా ఎందుకు వస్తుంది మేడం? అది పరిస్థితి.
అవునా? అంటే ఇక్కడ ఒక్కటండి, నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేసేది ఏంటంటే ఎంత ల్యాక్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నా మీరు పేషెంట్స్ వెనక్కి పంపించకుండా పనిచేస్తున్నారు.
అది సూపర్ మేడం.
అది మాత్రం మీ అందరికీ ధన్యవాదాలు. మీ సర్వీస్కి చాలా ఇబ్బందులు కూడా పనిచేస్తారు, అది తెలుసు నాకు.
వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తారు మేడం.
Yes yes I know I know.
మన ఛత్తీస్గఢ్ వస్తారు, మహారాష్ట్ర బార్డర్ నుంచి వస్తారు మన సెంటర్.
Warangal అనే వరకు అందరికీ సెంటర్ కదా, అందరు వస్తారు. నా బాధ ఏంటంటే ఈ డయాగ్నోస్టిక్స్ బయట బాగా దోచుకుంటారు. మనం ఎంత వీలైతే అంత డయాగ్నోస్టిక్స్ మాత్రం ఇక్కడే చేసుకుంటే బాగుంటుంది అన్నది కొంచెం పుష్ చేయండి.
ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేస్తాం మేడం.
ఏదన్నా గవర్నమెంట్ నుంచి మీకు ఇండెంట్ రాకుండా పెండింగ్ ఉంటే కూడా పుష్ చేయండి.
హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫీడ్బ్యాక్ కూడా ఇస్తుంది మేడం. చరణ్ వీళ్ళు టచ్లో ఉంటారు మేడం, Srisailam sir నేను
Yes yes yes, లేదంటే నాకు చెప్తే నేనన్నా పుష్ చేస్తాను, ఎందుకంటే కొంచెం మేము బయట నుండి పుష్ చేస్తాం, మీరు ఇంటర్నల్గా మాట్లాడితే అల్టిమేట్గా జనంకి హెల్ప్ అవుతుంది కదా అన్నది ఒక లాజిక్, అంతే, వేరే ఏం లేదు.
చెప్తాను.
Thank you, thank you for your service. మీ ఓపికకి జోహార్లు. Thank you, thank you. We are always with you in the service of people.
Thank you madam.
కొంచెం చూడండి గట్టిగా, అంతే. ఏదైనా ఉంటే గట్టిగా అడగండి గవర్నమెంట్ని, మీరు అడగలేదంటే మేము అడుగుతాం అట్లా. Thank you, take care, bye brother. ఒకసారి ఈవినింగ్ కలుద్దాం. శ్రీశైలం కేపీ రండి, సాక్షి రిపోర్టరా, ఈవినింగ్ కలుద్దాం. Thank you. మీ పేరేమి? నరేష్. బాయ్ అక్క, thank you. Bye అక్క, take care, bye bye. Thank you, thank you, see you ma'am, bye bye. Aramma గారు, thank you. Superintendent గారు
कर daily eighty to hundred cases कर रहे हैं.
అసలు
ఎయిటీ స్కాన్స్ कर रहे?
एटी टू
మిషన్ మిషన్ ఖాళీ ఉన్నది మేడం మన దగ్గర.
Okay
twenty four hours round होता है sir.
twenty four hours run అవుతూనే ఉంటుంది.
ओके, रात रात में भी कर रहे,
Twenty four technicians और चौबीस घंटे में डेली एटी टू hundred cases.
मेहनत करो अपने आवाम के लिए, करना पड़ेगा।
अल्लाह बड़ा है.
Thank you, thank you రా, బాయ్.